ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్లందరికీ ఒక శుభవార్త చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల వలన బయటికి వెళ్లి ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంటారు అలాంటి వారికి ఈ జాబ్ చాలా ఉపయోగపడుతుంది చాలామంది ఇంటి దగ్గర ఉండి చేసే పనుల కోసం వెతుకుతూ ఉంటారు అలాంటి వారి కోసం ఒక మంచి జాబ్ అప్డేట్ తీసుకొచ్చాను ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఒక ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది అలాగే మీ వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి అప్పుడే కంపెనీ వాళ్లు మీకు జాబ్ ఇస్తారు ఈ జాబ్ చేయడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు మీకు కంపెనీ వాళ్లు కొంత క్వాంటిటీలో మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది అలా ఇచ్చిన మెటీరియల్ ని మీరు వారు చెప్పిన విధంగా ప్యాకింగ్ చేసి తిరిగి రిటర్న్ చేయాల్సి ఉంటుంది దీనికి ఆ కంపెనీలో ఇప్పుడు చాలా వేకెన్సీస్ ఉన్నట్టుగా ఆ కంపెనీ వారు చెప్పడం జరుగుతుంది ఈ జాబ్ చేసి మీరు ప్రతి నెల అధిక మొత్తంలో సంపాదించవచ్చు దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు ప్రతి నెల మీకు పదవ తేదీన శాలరీ ఇస్తారు పేమెంట్ ఏరియా ప్రకారం ఇస్తారు మీరు ఢిల్లీ పూణే హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో ఉంటే మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు ఊర్లో ఉండే వారికి తక్కువ డబ్బులు ఇస్తారు ఎందుకంటే అక్కడికి వచ్చి మెటీరియల్ సప్లై చేయడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి మీరు సిటీకి దగ్గరలో ఉంటే ఆన్ టైంలో ఇవ్వగలుగుతారు మరియు ఎక్కువ మనీ సంపాదించుకోవచ్చు ఈ జాబ్కు అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ జాబ్ చేయడానికి మీరు బయటికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో సంపాదించవచ్చు ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా హౌస్ వైఫ్స్ ఈ జాబ్ని చేసుకోవచ్చు అసలు ఆ జాబ్ ఏంటి అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ అప్ చేయాలి అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు ఈ వీడియో మీరు మొత్తం చూసినట్లయితే ఈ జాబ్ కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఈ జాబ్ లో మీరు కాఫీ పొడిని ప్యాక్ చేయాల్సి ఉంటుంది కంపెనీ వాళ్లు మనకు కాఫీ పొడి ప్యాక్ చేయడానికి కొన్ని కవర్లు పాక్ చేయడానికి కావలసిన మెషిన్ ఇస్తారు దానిని మనం మిషన్ సహాయంతో కవర్లలో ప్యాక్ చేయాలి వాళ్లు ఇచ్చేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నటువంటి కవర్లు ఇస్తారు మీరు ఐదు వందలు గ్రాములు రెండు వందల యాభై గ్రాములు ఒక వంద గ్రాముల చొప్పున వేర్వేరుగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది అలా చేసిన తర్వాత కంపెనీ వారు ఇచ్చిన డబ్బాలలో ఈ ప్యాక్ ను పెట్టాలి తర్వాత వీటిని ఒక వైట్ కవర్లలో ప్యాక్ చేసి కంపెనీకి సంబంధించిన ఒక బ్రాండ్ స్టిక్కర్ ని అతికించాలి ఇలా చేయడం అయిపోయిన తర్వాత వీటిని మొత్తం ఒక పెద్ద బాక్స్లో పెట్టేసి టేపు వేసేయాలి దీనితో ప్యాకింగ్ పూర్తి అవుతుంది చాలా మంది ఇలా వర్క్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక ఈ కంపెనీ విషయానికొస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ ఈ కంపెనీలో పండుగలకు బోనస్ కూడా ఉంటుంది దీనికి కావలసిన పూర్తి మెటీరియల్ ని కంపెనీ వాళ్లు మీ ఇంటికి పంపిస్తారు మీ ప్యాక్ చేసేటప్పుడు మీరు ఎలాంటి డ్యామేజీ చేయకూడదు ఒకవేళ చేస్తే దానికి సంబంధించిన డబ్బులు మీ సాలరీలో కట్ చేయడం జరుగుతుంది ఈ జాబ్కు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి జాబ్స్ వెబ్సైట్ కి వెళ్ళండి అక్కడ ప్యాకింగ్ జాబ్స్ అనే బటన్ పైన క్లిక్ చేయండి తర్వాత సెర్చ్ ఫర్ జాబ్ అనే బటన్ క్లిక్ చేయండి ఇక్కడ మీరు ఒక జాబ్ కోడ్ లేదా జాబ్ ఎంటర్ చేయాలి ఈ జాబ్ కోడ్ ఈ వీడియోలో మీకు ఇస్తాను మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి అక్కడ మీరు అప్లై నౌ బటన్ పైన క్లిక్ చేయండి తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిల్ అప్ చేసి సబ్మిట్ చేయండి అప్లికేషన్ ఫారంలో మీకు సంబంధించిన పర్సనల్ వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయండి ఈ జాబ్కు సంబంధించిన జాబ్ కోడ్ ఒకటి మళ్ళీ రిపీట్ చేస్తాను ఈ జాబ్ కు సంబంధించిన జాబ్ కోడ్ ఒకటి సున్నా వాళ్ళు వాళ్ల అవసరాలను బట్టి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్ ఇంట్రెస్ట్ వాళ్ళు మరొకసారి డీటెయిల్స్ తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి చూశారు కదా ఇది ఇవాళ వీడియో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సెలెక్ట్ అయిన వాళ్లకు నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది